Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మీరు నమ్మశక్యం కానటువంటి ధరలో అతి తక్కువ ధరకి ఫ్లాట్ అయితే అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్. చూడండి, మంచి లొకాలిటీ. చుట్టుపక్కల వచ్చేసి మనకి గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇదే అపార్ట్మెంట్ ఫ్లాట్లో వచ్చేసి మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్ అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అపార్ట్మెంట్లో ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉన్నాయి మనకి, ఒకటి నార్త్ ఫేస్, ఒకటి ఈస్ట్ ఫేస్ ఫ్రెండ్స్. ఇది టోటల్గా వచ్చేసి టెన్ ఫ్లాట్స్ ఉన్నాయి మనకి. చూడండి, మంచి లొకాలిటీలో ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మీకు అతి తక్కువ ప్రైస్లో ఇస్తున్నాడు ఓనర్. అత్యవసరంగా అమెరికా వెళ్తున్నాడు ఫ్రెండ్స్. ఇది అందుకోసం ఈ ప్రాపర్టీ చాలా తక్కువ ధరకి కోట్ చేస్తున్నాడు. ఇంటి ముందు మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. దీనికి చుట్టుపక్కల కూడా మనకి రెండు లేదా మూడు గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ ఉన్నాయి. ఈ విల్లాస్కి మధ్యలో ఈ ఫ్లాట్ అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు వీడియో చివరిలో చెప్తాను ప్రైస్తో సహా. చూడండి, మనకి లిఫ్ట్, కార్ పార్కింగ్, సీసీటీవీ అన్నీ ఉన్నాయి. ఇది లిఫ్ట్. దీని పక్కన వచ్చేసి మనకి సీసీటీవీ ఉంది చూడండి. బిల్డింగ్ అయితే కొత్తది ఫ్రెండ్స్. ఇది వన్ ఇయర్ ఓల్డ్ గల బిల్డింగ్. ఇది ఫ్లాట్ అయితే కొత్తది ఫ్రెండ్స్. అది ఇప్పుడే ఫస్ట్ టైం సేల్ చేస్తున్నారు. బిల్డర్ ఇది, బిల్డర్ షేర్ ఇది. చూడండి, ఇదే ఫ్లాట్. ఇక్కడ మీరు గ్రిల్ వేసుకోవచ్చు. ఈ గ్రిల్ వేసుకుంటే మొత్తం మీకు మీ ప్రైవేట్ స్పేస్ అనేది వస్తుంది. ఇక్కడ గ్రిల్ వేసుకోవచ్చు మీరు. ఇది సిక్స్టీన్ టెన్ ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్. చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్, చాలా బాగుంటుంది. అన్ని అపార్ట్మెంట్స్ అండ్ విల్లాస్ ఉన్నాయి, అవుపిస్తున్నాయి. వైట్ కలర్లో విల్లాస్ ఉన్నాయి చుట్టుపక్కల అన్ని అపార్ట్మెంట్స్ ఫ్రెండ్స్. ఇది వెల్ డెవలప్డ్ గల లొకేషన్లో మనకి three B H K sixteen ten S F T flat friends. ఇది మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్ అయితే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ప్రజెంట్ ఉన్న టైంలో ఓనర్కి అయితే చాలా అత్యవసరంగా ఉంది, డబ్బులు చాలా అవసరం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అందుకోసమే అతను సేల్ చేస్తున్నాడు. ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది బిల్డర్ మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, ప్రీవియస్ కూడా చాలా కట్టాడు. అందులో వచ్చేసి మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది సిక్స్టీన్ టెన్ ఎస్ఎఫ్టీ గల ఈస్ట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి ఉంది ఫ్రెండ్స్. ప్రజెంట్ ఉన్న టైంలో మనకి ఈస్ట్ ఫేస్ ఫ్లాటు. చూడండి, ఇది గ్రిల్ వేశారు ఇక్కడ. యూపీవీసీ విండోస్, గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది చూడండి. ఇది main sitting hall, fall ceiling and fall ceiling lights ఉన్నాయి. కింద మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది two by two and half tiles ఇవి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ వచ్చేసి కొత్త బిల్డింగు. మనకి కార్ పార్కింగ్, లిఫ్ట్, సీసీటీవీ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో మనకి వచ్చేసి.
ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మీరు చూసేది ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ కూడా మనకి యూపీవీసీ విండోస్, గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. చుట్టుపక్కల లొకేషన్ కూడా very developed location, apartments and gated community villas ఉన్నాయి చూడండి. వైట్ కలర్లో ఒప్పించే విల్లాస్, ఇక్కడ వచ్చేసి అపార్ట్మెంట్స్ ఉన్నాయి మనకి. ఇది మాస్టర్ బెడ్రూమ్, సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు వుడ్ వర్క్ చేయించుకుంటే కూడా తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్, వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ప్రజెంట్ బ్రాండ్ న్యూ గల త్రీ బిహెచ్కే ఫ్లాట్ అతి తక్కువ ప్రైస్కి అమ్మబడును ఫ్రెండ్స్. ఇది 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 డైనింగ్ ఏరియా అండ్ వచ్చేసి ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్ అండ్ మనకి బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది. బాల్కనీ నుంచి వ్యూ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. లాస్ట్లో చూపిస్తాను. ఇది థర్డ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ are guest బెడ్రూమ్గా యూజ్ చేసుకునే అవకాశం ఉంది. ఇది వచ్చేసి మనకి సెల్ఫ్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి చూడండి. ఈస్ట్ వైపులో మనకి విండో ఉంది. ఇది ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది open kitchen and wash area కూడా ఇవ్వడం జరిగింది. ఓపెన్ కిచెన్ ఇది. ఇది వాష్ ఏరియా ఫ్రెండ్స్. ఇది వాష్ ఏరియా. ఇక్కడ నుంచి చూస్తే మన బాల్కనీ ఇట్లా అవుపిస్తుంది చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి సికింద్రాబాద్కు దగ్గరలో యాప్రాల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది యాప్రాల్లో ఉంటుంది. యాప్రాల్ బస్ స్టాప్ అయితే ఎగ్జాక్ట్ నియర్ బై డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్, అన్ని గేటెడ్ కమ్యూనిటీస్కి ఇట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఆ లొకేషన్లో ఉంది. ఇది సిక్స్టీన్ టెన్ ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్, ఈస్ట్ ఫేస్ ఫ్లాట్, కొత్తది ఫ్రెండ్స్. ఇది అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది చూడండి, ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి సికింద్రాబాద్ దగ్గరలో యాప్రాల్లో ఉంది. యాప్రాల్ బస్ స్టాప్కి అయితే చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్. ఇదే ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది, వెస్టర్న్ ఇది. ఇప్పటిదాకా మీకు బాల్కనీ చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్లో దీన్ని కూడా అటాచ్డ్ వాష్రూమ్ అండ్ బాల్కనీ ఇవ్వడం జరిగింది చూడండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ ఇవ్వడం జరిగింది. ఇది బాల్కనీ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కూడా మనకి విండో ఉంది చూడండి, విండో ఉంది, fall ceiling fall ceiling lights ఉన్నాయి, సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు వుడ్ వర్క్ చేయించుకుంటే తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది చూడండి. చుట్టుపక్కల లొకేషన్ వచ్చి వెరీ డెవలప్డ్ లొకేషన్. ఇది వచ్చేసి మనకి విల్లాస్ ఫ్రెండ్స్. ఇవి డూప్లెక్స్ విల్లాస్. ఇవి ఈ కమ్యూనిటీకి క్వైట్ ఆపోజిట్లోనే ఈ అపార్ట్మెంట్ అనేది ఉన్నది. ఈ వైట్ కలర్లో ఓపెన్ కూడా మనకి డూప్లెక్స్ విల్లాసే. దీని పక్కన వచ్చేసి అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ సిక్స్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. దానికి పక్కనే ఆనుకొని ఉంటుంది. ఇది సిక్స్టీన్ టెన్ ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్, ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి సెవెంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. లీగల్గా అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, ఎలాంటి ఇష్యూస్ లేవు. ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.